శ్రీ గురుభ్యో నమః. Ybrant Bhakti ప్రేక్షకులకి ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు తప్పనిసరిగా పెట్టవలెనా? ఇది ఒక ధర్మ సందేహం. అసలు ఈశాన్యంలో ఈ నీళ్లు పెట్టేటువంటి సాంప్రదాయం ఏమిటి? నీళ్లు ఎందుకు పెట్టాలి? చాలామంది వాస్తు చూసుకునేటప్పుడు ఏమండి నా పేరు కానీ నా నక్షత్రానికి కానీ మరి ఏ దిశ పడుతుందండి అనేటువంటి ఒక ప్రశ్న అడుగుతారు మనల్ని. సహజం కదా, ఏ ఇల్లు కట్టుకున్నా ఏమండి నాకు పడేటువంటి ఇదేమిటి? ఇప్పుడు ఒకళ్ళింట్లో ఒక వ్యక్తి తనకు అనుకూలమైనటువంటి ఒక దిక్కుతోటి ఇల్లు కట్టుకున్నాడు. మరి ఆ ఇంట్లో అతను ఒక్కడే ఉండడుగా, భార్య పిల్లలు. మరి వాళ్ళందరికీ ఆ దిక్కు అనుకూలం కాకపోతే రేపొద్దున్న అందరూ మళ్ళీ అయ్యో నాకు ఇల్లు దిక్కు పడట్లేదు, మరి నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటే ఎలా కుదురుతుంది? కాబట్టి ఈ దిక్కును చూసి వాస్తు అనేటువంటి ఒక ప్రమాణాన్ని కొంచెం మనం పక్కన పెడితే, ఒక ఇల్లు అన్ని విధాలుగా బాగుండాలి అంటే ఆ ఇంటికి కొన్ని లక్షణాలు ఉండాలి. అవి ఏమిటి అంటే ఇంట్లో గాలి వెలుతురు బాగుండాలి. ఈ దిక్కులన్నీ భగవంతుడు సృష్టించినటువంటివే కదా. ఈ దిక్కులన్నింటికీ అధిపతి ఎవడు? ఈశ్వరుడే కదా. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచ పతయే నమః అని కదా మనకి నమకం చమకం చెప్తున్నాయి. ఈ దిక్కులన్నింటికీ అధిపతులు ఎవరు? మళ్ళీ ఈశ్వరుడే. ఈశ్వరుని నమ్ముకుంటే దిక్కులన్నీ మనకు అనుకూలంగానే ఉంటాయి, తప్పే ఉంది దాంట్లో. అలా అని ప్రతి ఒక్కళ్ళకి అనుకూలమైనటువంటి దిక్కును చూస్తూ మనం ఇల్లు కట్టలేం కదా. మరి ఏం చెయ్యాలి అంటే ఒక ఇంటికి కావలసినటువంటి ముఖ్యమైన కొన్ని లక్షణాలు ఉంటాయి. అది వాస్తు సిద్ధాంతాన్ని పరిశీలించి ముందు ఇంట్లో గాలి వెలుతురు పుష్కలంగా ఉండేట్లుగా మనం చూసుకోవాలి. మొట్టమొదటి విషయం. అందరూ ఒక ఇంట్లో బాగుండడము అంటే అర్థం ఏమిటి? ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, ఇంతే కదా. ప్రతి ఉన్న ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉన్నారనుకోండి, ఉన్న ఇంట్లో అందరూ చక్కగా ఆనందంగా ఉన్నారనుకోండి, మీరు ఏ పని చేపట్టినా అందులో సఫలీకృతులు అవుతున్నారనుకోండి, కావలసిన దానికి లోటు లేకుండా చక్కగా ఆర్థిక వృద్ధి కలిగిందనుకోండి, అంతకన్నా ఏం కావాలి? ఇలాంటి ఒక మహత్తరమైనటువంటి ఒక పరిష్కారము ఈశాన్యములో మనం పెట్టేటువంటి రాగి చెంబులో కానీ ఒక గాజు గిన్నెలో కానీ నీళ్లు. ఎలా అండి దీనికి దానికి ఏమిటి సంబంధము అంటే, వాస్తు హోమం చేసినప్పుడు ఏ వాస్తు ఏ దిక్కుకి ఎవరు అధిపతో వారిని మనం కొలుస్తున్నాం, అంతేనా? అట్లా ఈశాన్యం అనేటువంటిది లాభస్థానము, ఐశ్వర్యస్థానము. ఆ ఐశ్వర్య స్థానాన్ని పవిత్రంగా ఉంచాలి, మొట్టమొదటి విషయం ఇది. చాలామంది ఈ హేతువాదులో లేకపోతే మరొకళ్ళు మరొకళ్ళు ఏం చేస్తారు అంటే ఈశాన్యంలో కూడా తీసుకెళ్లి టాయిలెట్లు కడతారు. అది ఎందుకు తప్పు అనే దానికి ఒక సైద్ధాంతికమైనటువంటి విశదీకరణ ఉన్నది మన దగ్గర. వితండం చేసేవారికి దూరంగా ఉండడం ఉత్తమం.
నమ్మిక కలిగిన వాళ్ళు ఏం చేయాలి? ఈశాన్యాన్ని పవిత్రంగా పెట్టాలి. ఈశాన్యము శుభ్రంగా, ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటూ ఈశాన్యంలో చక్కగా పవిత్రమైనటువంటి దేవతా వృక్షాలను పెట్టుకుని, ఒక దేవుడి గదిని అమర్చుకుని, ఒక నిత్య దీపారాధన జరుగుతూ చక్కగా అక్కడ తేజస్సుతో ఉండేటట్లుగా చూసుకోండి. రెండవది, ఇప్పుడు పెట్టేటువంటి గాజు గ్లాసులో కానీ లేకపోతే ఒక ragi chembuలో కానీ అక్కడ పెట్టేటువంటి నీళ్లు చాలామంది మట్టి కుండల్లో లేకపోతే స్టీలు పాత్రల్లో అవన్నీ చెప్పబడలేదు మనకి. ఒక ragi chembu లేదంటే ఒక గాజు. ఏమిటి దీని వెనకాల ఆంతర్యము అంటే, అక్కడ పెట్టేటువంటి నీళ్లకు కానీ ఆ ragi లేదా ఈ గాజు గ్లాసులకు కానీ గాజు గిన్నెకు కానీ అధిపతి ఎవరు అంటే చంద్రుడు. చంద్రుడి యొక్క సహోదరే కదా శ్రీ మహాలక్ష్మీదేవి. అష్టైశ్వర్యముల యందు ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము అన్నీ ఉన్నాయి కదా మనకి. ఆరోగ్యంతో సహా అన్నీ వచ్చి ఉంటేనే అష్టైశ్వర్యాలు ఉన్నట్టు లెక్క మనకి. ఏ ఒక్కటి కొరవడినా అష్టైశ్వర్యాలు లేనట్టే కదా. ఈ అష్టైశ్వర్యములకు అధిపతి అయినటువంటి అటు చంద్రుడు, ఇటు లక్ష్మీదేవి, అటు కుబేరుడు, వీళ్ళందరికీ ఆధిపత్య స్థానం ఏమిటి? ఈశాన్యము. కాబట్టి అక్కడ మనం చక్కగా ఈశాన్యంలో కనుక మనం ఇవన్నీ పెట్టడం ద్వారా ఏం జరుగుతుంది? ఒకరోజు పెట్టి ఆ నీళ్లు మురుగు పట్టేంత వరకు ఉంచడం అది సరికాదు. ఆ నీళ్లు ఏ రోజుకు ఆ రోజున మారుస్తూ చక్కగా ఆ ప్రాంతాన్ని పవిత్రంగా ఉంచి అందులో కాసిన పుష్పాలు తాజాగా వేస్తూ ఆ ప్రాంతాన్ని అలా ఉంచడం మూలంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ పెరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏ వ్యక్తికి అనుకూలమైనటువంటి దిక్కుతోటి ఆ ఇల్లు మనం కట్టలేం. ఇంట్లో పది మంది ఉంటారు. ఆ పది మందికి ఇంట్లో వాతావరణాన్ని అనుకూలంగా మార్చడం మన ధర్మం. అలా అందుకు ఉపయోగపడేటువంటివి రెండు సాధనాలు. ఒకటి, దేవుడి దగ్గర మీరు పెట్టేటువంటి దీపము. రెండు, మీరు దేవుడి గది దగ్గర అంటే ఈశాన్యంలో మీరు పెట్టేటువంటి ఈ నీళ్లతో కూడినటువంటి ఈ చెంబు లేదా గిన్నె. ఈ రెండు ఇవి ఇంట్లో వాతావరణాన్ని అందరికీ అనుకూలంగా మారుస్తాయి. అందుకే శాస్త్రం ఏం చెప్తుంది అంటే, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, ఇంటి నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు రెండు సమయముల యందు కూడా ఒక మగవాడు దీపారాధనకి నమస్కారం చేసుకుంటే అతనికి కార్యమునందు ఏ అపజయము ఉండదు. ఇంట్లో అలా ఈశాన్యాన్ని పవిత్రంగా ఎప్పుడైతే మనం నీటితోటి అలా ఉంచుతున్నామో ఆ ఇంట్లో అనారోగ్యము ఉండదు, ఆ ఇంట్లో తిండికి లోటు ఉండదు, ఉత్తమమైన ఆలోచనలకి లోటు ఉండదు. కాబట్టి ఎందుకు తప్పనిసరిగా పెట్టాలి అన్నారు అంటే అందుకు ఇది కారణం అన్నమాట. కాబట్టి ఇలా మీరు చేసుకోగలిగితే ఇంట్లో చక్కటి వాతావరణం నెలకొంటుంది. శ్రీరామరక్ష.